రామగన్నలు ఇంటికి వచ్చినాం. వాడేమో నేను రాను పీక అంటున్నాడు. వాడు రోడ్కి వచ్చి షార్ట్ వేసుకొని వచ్చిండు వాడు. ఏమవుతుందో వాడిని వాడే చెప్తాడు. ఏమవుతుంది ఏమవుతున్నది?
నిజమే రేస్ చేసి ఆరు నెలలు పని రేస్ చేసి ఆరు నెలలు పని.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఎవరు రమ్మంది నీకు ఇట్లా?
ఏమైంది?
కాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరు.
రే రామ్
ఎట్లనా
చేస్తున్నది.
నీ దగ్గర
సుమోలో దిప్పరాదే టైగరు బావా, నీ గాజుల దుకాన్ పోవా, నన్ను తోల్కొని పోవా.
వాడు నాకు ఫోన్ చేసింది ఫైవ్ థర్టీకి ఫోన్ చేసిండు. ఫైవ్ థర్టీకి ఫోన్ చేస్తే నేను రెడీ చాయ్ కూడా తాగిన. ఇంతవరకు ఇప్పుడు సిక్స్ అవుతుంది. సిక్స్ అవుతున్న వాడు ఇంకా రాలేడు. మామూలు టైమింగ్ ఇల్లు ఉంటుంది. ఎప్పుడు చెప్పినారు టైమింగ్?
ఆరు
ఆరు అని చెప్పి ఎన్ని గంటలకు ఫోన్ చేసిన?
ఐదు నలభై ఐదు
ఫోన్ చేసి టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఐదు అవుతుంది.
ఆరు ఆరు ఇరవై అవుతున్నది. రామగన్నలు ఇంటికి వచ్చినాం. వాడేమో నేను రాను పీక అంటున్నాడు. వాడు రోడ్కి వచ్చినాము. ఏ పవన్ మస్తు చలి పెడుతున్నది. చలి పెడితే నేను జర్కిన్ గిర్కిన్ వేసుకొని వచ్చుకున్నా. మా వాడు చూడు షార్ట్ వేసుకొని వచ్చిండు వాడు. ఏమవుతుందో వాడిని వాడే చెప్తాడు. ఏమవుతుంది ఏమవుతున్నది? వాళ్ళ ఫ్రెండ్స్తో పోతున్నాడు వాడు, మాకు పిలవకుండా.
ఏం చేస్తున్నావురా?
మా హీరో వస్తున్నాడు. హీరో హీరో కోసం వెయిట్ చేస్తున్నా. Gym boy, gym lover Chintu Ram hero hero వస్తున్నాడు. హీరో
పొద్దుగాలే కళ్ళు అయినారా?
ఏడికి
ఎడిగిపోతుర్రా పొద్దుగాల?
నాకేంది ఆడు లేపుకపోతున్నాడు. ఏమైనా ఏమని చెప్పింది నీకు వాడు?
పైసలు అడుగుకుంటు పెట్రోల్ కావాలంట.
కొంత ఆన్లైన్లో ఉన్నాయి క్యాష్, ఆన్లైన్లో ఉన్నాయి కొంత అమౌంట్, మా దగ్గర క్యాష్ ఉంది. అడదేమో స్కానర్ లేదు.
ఏదేమైనా కానీ ఏదేమైనా ఏమైనా అడుక్కోడు మాత్రం మాట్లాడు.
ఏమని చెప్పింది పొద్దుగా లేచి నీకు?
నాకేం చెప్పలేదు, అడుగు పోదామన్నాడు, చెప్పలే.
ఏడికి ఏడికి చెప్పలేడు. ఆరు ఐదున్నర ఫోన్ చేసిండు.
పొద్దున్న లేదు దొరకపోతుంది చెప్పాడు.
అంకుల్ వంద వంద.
అక్కడ చూడండి కొంత పైసలు లేవు కానీ మాకు అడుగుతాడు ఇప్పుడు మళ్ళీ అని చేయగలడు.
ఏమైందిరా?
పైసలు రా మరి నా మీద చలి
హైవే మీద పోతున్నా ఏం కాదు, చలి అంతా పెట్టది. వీడు ఎక్కడెక్కడ వెళ్ళిపోతున్నాడు,
హైదరాబాద్ ఇళ్ళకి వెళ్ళిపోతున్నాడు.
పిచ్చ చలి పెడుతున్నాడు. కానీ మావాడు ఎట్లా రాడేది తెలుసా? అయ్యో ఏం లేదు కింద మీద
సిగ్గుండాలి ఫ్రెండ్స్. నన్ను షార్ట్ మీద దొరికిపోతారు వీళ్ళు,
ఎక్కడ
షార్ట్ మీద దొరికిపోతారు ఫ్రెండ్స్. నేను
ఫోన్ చేసింది వాడు, పొద్దుగా లేవంటాడు, ఎందుకు లేవంటే ఫోన్ చేసింది వాడు.
నాకు
ఇక మొత్తం అడవిలు చల్ల చలి పెడుతున్నది.
నాకు
మేము ఇద్దరం సేఫ్టీ. ఇద్దరు
ఏంటా దూరం అసలు
ఆఫ్రా అని ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం ఫ్రెండ్స్ వీడు ఇంగ్లీష్ మీడియంలో పోతాడు వీడు. మోడల్ స్కూల్ మున్పల్లి టాపర్ అంట.
మనసు మనసు అమ్మాయిల గెలుగుతా
రామ్ మీకు గుడి అవుతుంది.
తెల్లగా వస్తున్నాం కదా.
అరే ముందర మంచి పెట్టరా, మంచి మంచి
చూడు చలి పెడుతున్నది. మావాడు చూడు
అనుకోండి.
అనుకోడి, మావాడు చాయ్ తాపుతున్నాడు ఎక్కడ లేని వాడే దొరికొస్తున్నాడు కదా, అందుకే చాయ్ తాపుతున్నాడు.
చలి పెడుతుంది అందుకే చెప్తున్నా.
ఇంకా అడిగాలా ఇంకా అడగాల కదా.
మావాడు చాయ్ అలవాటు తెచ్చు మంచి. ఆరు నెలలు పని చేసిండు, ఆరు నెలలు పని చేసిండు.
తాగేటప్పుడు తెలియదురా. నిజమే ఫ్రెండ్స్, చేసి ఆరు నెలలు పని చేసి ఆరు నెలలు పని.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
పొద్దు పొద్దుగానే దూడ తాగుతుంది నీళ్ళు.
చాయ్ ఎట్లున్నదిరా? జెన్యున్ చెప్పు,
చాయ్ బిల్లు
బిల్లు నువ్వే కట్టుకున్నావు కాబట్టి నీకు తెలుసు. చాయ్ ఎట్లుంది?
బాగుంది, పర్లేదు, ఓకే.
మావాడు స్నాపులు స్టోరీలు అలవాటు మనవాడు.
పొద్దు పొద్దుగానే చాయ్ పెడుతుంది తెల్లార్లు అదేనారా.
చాయ్ ఎట్లున్నదిరా?
Super
super. Let's go.
మళ్ళా మొన్న అంటున్నారా
ముందు లేటు వండుతుంది, ఇప్పుడు ఇప్పుడు జల్లి అంటున్నా.
మనల్ని ఎందుకు లేని అంటున్నావు? ఎందుకు లేని అంటున్నావు? నువ్వు పంపలు చూస్తున్నావా, ఎవరైనా చార్జ్ చేస్తున్నావా?
స్టార్టింగ్ చేస్తున్నప్పుడు
ఇప్పుడు బొమ్మలు చూస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు, అందుకే ఇప్పుడు కాదు, ఇప్పుడు స్టార్టింగ్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి జల్లి అనుకుంటున్నా.
ఏమని
బొమ్మలు చూస్తాడు, బొమ్మలు చూస్తాడు. అట్లా కాదు, మొన్న పన్నెండు రీల్ పెడుతున్నా, ఫైవ్ మినిట్స్ లో దానికి వస్తుంది, సీన్ వస్తున్నది, లేకపోతే రిప్లై
నేను బొమ్మ చూస్తున్నా నీకే తెలుసు.
ఇందులో నీకేమర్థమైంది?
వస్తున్నది.
ఏం చేస్తున్నారు?
అంటేనేమో తొమ్మిది గంటలకు వండుకుంటా, పది గంటలకు వండుకుంటా అంటాడు. రీల్ పెట్టుడే లేటు.
మా మావాడు పని చేస్తున్నాడు, బిజినెస్ పెట్టిండు ఒకటి, చాయ్ బిజినెస్.
అప్కమింగ్ ఇన్కమింగ్
చలి పెడుతున్నది ఊకొండ్రా గుద్ద లేకుండా.
పెడతలేదు.
ఎవరు రమ్మంది నీకు ఇట్లా?
ఏమైంది?
ఎవడు చెట్టు మీద
మావాడు మావాడు అందగాడు ఫ్రెండ్,
ఏమైందిరా?
అడగాడు అడగాడు వీడ
అందగాడు మావాడు, మావాడు ఆటగాడు.
నేను అండగాని
ఆటగాడు
ఏం కంపెనీ అది?
డ్రైవర్
ప్లైవుడ్ అంట మనోడే పెట్టిండు. ఏమన్నా ఏమంటారు బ్రో,
ఏమి ఏమి ఏడాడు అడిగి వేస్ట్ వాడు ఏడు.
ఏమన్నా జాబ్ ఇప్పిస్తాడు మావాడు. ఇట్లాంటి కంపెనీ పెడదామని చూస్తున్నాడు మావాడు.
కానీ కాదు, కానీ కాదు.
ఏమంటారు బ్రో?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
రే రామ్,
నువ్వు నువ్వు ఉన్నావు కదరా, ఎందుకు
నీ దోస్తురాది
నువ్వు ఉన్నావు కదరా.
గోవా మారా డిసెంబర్ ఆ రోజు వీలుంటే డిసెంబర్
అయ్యే ముచ్చాడుంటే మాట్లాడుండేదన్న.
అట్లయితే సింగూరు డ్యామ్,
ఏంది
సింగూరు డ్యామ్
గోమా ఇట్లనే కొడితే అయిపోతుంది, రైట్ కొడితే అయిపోతుంది.
సండే ఉన్నది.
నేను చికెన్ తీసుకుని తిని.
చేపలు చేపలు
ముంగట చూడు అయ్యాను, ముంగట ముసలోడు ఏం చేస్తాను మళ్ళా. మీరే బ్రో, మీరే గతవారం లేరా? ఏ నీళ్ళు తాగుతున్నాడు మా.
Neera friends, Neera
మత్తులో మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా, నా తిక్కను చూడు ఇయ్యాలా.
ఎట్లనా
Neera మాత్రం చేస్తున్నది.
నీ దగ్గర లేదు మైక్, కొరుతున్నా ఛార్జింగ్ లేదనుకుంటారు.
నీ టాటా సుమోలో దిప్పరాదే టైగరు బావా, నీ గాజుల దుకాన్ పోవా నన్ను తోల్కొని పోవా.
ఈ టాటా సుమోలో.
నిన్నటి బాధలు మరవాలా, రేపటి భయం విడవాలా, ఈ క్షణం ఎంజాయ్ చేయాలా, ఇక తాగి ఊగిపోవాలా.
మా వాళ్ళు అయితే Neera తీసుకొని వచ్చారు, తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు? వాడు వాడు చూడ స్నాప్ పెట్టుకుంటు మా ఫోన్లో వాడి. ఎన్ని తీసుకున్నావురా? ఎంత తీసుకున్నావు?
లొట్టి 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 Neera తీసుకున్నా.
ఎన్ని లీటర్లు?
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
వాన్ పిచ్చి వాన్. సరే guys, video
Like, share, subscribe. Oh local boys.
Bye friends.
Bye friend. Location బాగుంది ఫ్రెండ్.